చారకొండ మండల కేంద్రంలో ఈరోజు బేడ బుడగ జంగాల కల్వకుర్తి తాలూకా అధ్యక్షుడు కళ్యాణ వెంకటయ్య, ఉపాధ్యక్షుడు Sirigiri Venkataiah, adviser committee member Sivaramulu అధ్యక్షతన చారకొండ మండలంలో నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. చారకొండ మండల బేడ బుడగ జంగాల అధ్యక్షునిగా కొండపల్లి శ్రీను, ఉపాధ్యక్షునిగా మోతే ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శిగా చిత్తారి వెంకటేష్, ప్రచార కార్యదర్శిగా వానరాశి కోటయ్య, కోశాధికారి మోతే రాజు, సహాయక కార్యదర్శిగా తూర్పాటి మల్లేష్, కొండపల్లి ముత్యాలు, చిత్తారి రవి, ముఖ్య సలహాదారులు కొండపల్లి రామస్వామి, మోతే రామస్వామి, సిరిగిరి వెంకటయ్య, వానరాశి కృష్ణయ్య, కార్యవర్గ సభ్యులు మహేష్, సుధాకర్, సత్యం, శ్రీను, కృష్ణప్ప, కోటయ్య, కొండ శ్రీను, శేఖర్, సైదులు, చంద్రయ్య, సైదులు, రవి, యాదగిరి ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కళ్యాణ్ వెంకటయ్య, ఉపాధ్యక్షులు సిరిగిరి వెంకటయ్య ఇద్దరు మాట్లాడారు. బేడబుడగ జంగల్లో చాలా మంది నిరుపేదలు ఉన్నారని, ప్రభుత్వ పథకాలు వారికి అందడం లేదని, అందుకే మండలాల వారీగా నూతన కమిటీలు వేయడం జరిగిందని, ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం ప్రభుత్వ పథకాలు, దళిత బంధువు, డబుల్ బెడ్రూమ్, కార్పొరేషన్ లోన్లు, ఖాళీ స్థలం ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు, భూమి లేని వారికి ప్రభుత్వ భూమి ఇచ్చే విధంగా కమిటీ నాయకులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఇప్పించడం జరుగుతుందని అన్నారు.
ఓకే, ఇంకేమన్నా ఉన్నారా?
చెప్పా.
దిగండి ఫోటోలు.
ఇంకో ఇంకా అట్లే పద, ఇంకా ఇంకోరు ఉండరు.
ఇలా ఆడు దాంతో లొల్లి ఈయనతో లొల్లి అయింది. ఇప్పుడు లొల్లి అనేది ఇప్పుడు విన్నామా, ఇప్పుడు జరిగిన లొల్లులు ఇచ్చిపెట్టాలి. ఇక ఇప్పుడు అంతా కలిసిపోయి ఒక తీరు ఉండాలి, ఒక కుటుంబంలో ఉండాలి. ఎందుకంటే మనం ఒక తండ్రి ఎట్ట పిల్లలు తిప్పుకొచ్చిండో అట్ట తిప్పుకురావాలి. అధ్యక్షుడు అధ్య పిల్లల కోడిలాగా తిప్పుకురావాలి, తండ్రిలాగా తిప్పుకురావాలి. ఎందుకంటే ఆడో మాట అన్నాడు, ఈడో మాట అన్నాడు, ఈడు ఆయన కాదు, నా భూమి ఇది కాదు, ఇది కాదు అన్నది ఏర్పాటు చేయొద్దు. ఇప్పుడు అధ్యక్షుడు పదవులకు ఉపాధ్యక్షుడు, అధ్యక్షుడు అందరు కలిసి ఒక్క తీరుగా పోతే మనం మంచిగా ఉంటుంది, మన కుటుంబంగా వస్తుంది. ఒక నెంబర్ ఉండాలంటే ఒక నెంబర్ మనం మన వాడలో తీసుకోవాలి. ఒక సర్పంచ్ వస్తే మన వాడలు గట్టిగా ఉండాలి. ఉండి ఏం చేయాలంటే మన నెంబర్ను మన అందరూ సలహా ఇస్తే మనోడు గెలిస్తే మనకు మంచిగా ఉంటుంది. అసలు ఏం చేస్తే మన తిక్క ఏరు అని తెచ్చిపెట్టి ఆడు మన మాట వినడు. అందు గురించి మన అందరం పోవాలంటే ఒక ఎమ్మెల్యేకి ఆడుకోవాలన్నా కానీ ఒక సర్పంచ్కి ఆడుకోవాలన్నా మన కుటుంబం ఒకరిని ఇచ్చిపెట్టి ఒకరు ఓకూరి మనం అందరం ఇలా ఇలా నన్ను పిలిచిన అనుకో మన అందరం కలిసి అందరం కలిసి అరే చిన్నవాడు పెద్ద అందరం ఉన్న ఉపాధ్యాయుడు రాని పెద్దవాడు అందరం కలిసి మన వాడు గిట్ట అంటూ కాంగ్రెస్లో పోదామా, టీఆర్ఎస్ పోదామా, మనకి ఎలాగుంటే మంచిగా ఉంటుంది, ఏ పదం ఉంటే మంచిగా ఉంటుంది.
తప్పైనా అప్పైనా
లేకుంటే అందరం కలిసి ఎవరు మన పది మంది కూర్చుంటే ఎక్కడ పోదామంటే ఎక్కడ మంచితనం ఉంటే అక్కడే పోదాం. అందు గురించి అది ఒక్కటి చేసుకోవాలి. మనకు ఒక పదవి కొట్టాలి, పదవి కావాలి మనకు. సర్పంచ్ సర్పంచ్ రాకుండా నిమ్మరకాన ఒకటి మనం ఉండాలి. అది ఒక్కటి మనం చేసుకోవాలి, మన కుటుంబం అంతా చేసుకొని మన అందరం మన బుడగ సంఘాల మీటింగు అంతా ఇక ఈ చిన్న ఎత్తుది పెద్ద ఎత్తున పోయినట్టు మన కుటుంబం అంతా మనం మంచిగా ఉండి అన్ని ఊళ్ళు ఒకటైతే తాలూకాల పెద్ద కమిటీ పెట్టి ఒక ఎమ్మెల్యే పిలిపించి ఆ డిఎస్పీని పిలిపించి అది పెద్ద కమిటీ చేస్తాం. అందరూ మంచిగా ఉండట్టు మన అందరు కుటుంబం ఊరు ఊరికి కమిటీ చేస్తున్నాం. మీరు అందరు కూడా వచ్చి మాకు సలహా ఇస్తే మాకు మంచిగా ఉంటుంది.
అందరూ మంచిగా.
కళ్యాణ వెంకటయ్య, కల్వకుర్తి తాలూకా కమిటీ అధ్యక్షుని కళ్యాణ వెంకటయ్య నా పేరు. తమ్ముడు తమ్ముడు
నా పేరు సిరిగిరి వెంకటయ్య, కల్వకుర్తి ఉపాధ్యక్షుని.
ఈ కమిటీలు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
మా కమిటీ వేయడానికి ముఖ్య కారణం మా చాలా పేదవాళ్ళు చాలా పేదవాళ్ళు ఉన్నారు. గవర్నమెంట్కి వెళ్ళి వచ్చే స్కీములు సరిగా అందడం లేదు. కావున మా అందరికీ స్కీములు గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ కానీ, ఇండ్లు కానీ, మరియు దళిత దళితకు సంబంధించిన స్కీమ్ కానీ మరి అవి మరియు రావాలని కోరుకుంటూ, అదేవిధంగా చాలామంది మా బుడగ జంగాలు ఊరు బయట గుడిసెలు వేసుకుని నివసిస్తున్నారు. వాళ్ళకు కూడా ఇళ్ళ స్థలాలు వేయాలని, అదేవిధంగా వాళ్ళకు ఐదు లక్షలు స్కీమ్ పెట్టిన దానికి గవర్నమెంట్ మన కాంగ్రెస్ ప్రభుత్వం స్కీమ్ పెట్టిన వాళ్ళకి అందరికి ప్రతి ఒక్కరికి అందాలని కోరుకుంటూ, మరియు చాలా పేదవాళ్ళు ఉన్నారని ఈ విధంగా
ఇప్పటి ఇప్పటి వరకు ఎన్ని కమిటీలు వేశారు?
ఇప్పటి వరకు ఫస్ట్ మాదారం మొత్తం మూడు మండలాలు వేసినాము. కలుపుతూ నాలుగు అవుతాయి. మొత్తం నాలుగు కమ్ నాలుగు వేసి నాలుగు మండలాల్లో కమిటీలు వేసినాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊరుకొండ ఊరుకొండపేట వేసినాము. తర్వాత ఎల్దన్న మండలం, శారగూడ మండలం అయిపోయింది, కల్వకుర్తి అయిపోయింది, గోకారం వేసినాము, మళ్ళా ఇది మాదారం వేసినాము.
గోకారం ఇంకా కొన్ని వేసారు.
కావున అందరం కమిటీలే కారణం అంటే మా చాలా వాళ్ళు మా బుడగ చాలా పేదగా ఉన్నారు, వాళ్ళు బీ బీద పరిస్థితులు ఉన్నారు. కావున అందరికీ గవర్నమెంట్ స్కీములు కంపల్సరీ అందాలని కోరుకుంటూ, మా ఐకమత్యం ఉండాలని కోరుకుంటూ ఈ విషయం తమ్ముడు శ్రీ వెంకటయ్య మాట్లాడేందుకు కోరుకుంటాం.